గాను ఎదురు చూస్తున్నటువంటి మనందరి నాయకుడు నేడు Annadatha sukhibhava P M Kisan two point O రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు రెండవ విడత పంపిణీ కార్యక్రమానికి పెండ్లిమర్రి రచ్చబండ కార్యక్రమానికి విచ్చేస్తున్నారు. మనందరము నిండు హృదయంతో మనస్ఫూర్తిగా ఆయనకు స్వాగతం పలకడానికి సిద్ధంగా ఉందాం. రాష్ట్రంలో అర్హులైనటువంటి రైతులకు వ్యవసాయ ఆర్థిక సహకారంగా ఏటా ఇరవై వేల రూపాయలు అంటే పద్నాలుగు వేల రూపాయలు రాష్ట్ర నిధి నుండి, అలాగే ఆరు వేల రూపాయలు కేంద్ర నిధి నుంచి వెరసి ఇరవై వేల రూపాయలు వ్యవసాయ పెట్టుబడి సాయం కొరకు అందిస్తున్న మన మంచి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. అలాగే నేడు Annadatha sukhibhava P M Kisan two point O రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు రెండవ విడత పంపిణీ కార్యక్రమానికి ఈ ప్రాంగణానికి విచ్చేస్తున్నటువంటి నాయకులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల అభివృద్ధి కాంక్షకుడు, నిరంతర సాంకేతిక కృషివలుడు, రాయలసీమ రైతు బిడ్డ, విద్య, వైద్యం, వ్యవసాయ రంగాలను అగ్రగామిగా నిలబెడుతున్న
ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం.
స్వాగతం, సుస్వాగతం.
జనగణ మంగళ నాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వామికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావో చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు.
రాష్ట్రంలో రైతులే అన్నదాతలు. రైతులు సుఖంగా ఉంటే రాష్ట్రం సుభిక్షంగా ఉంటుందని నమ్మిన మన ప్రభుత్వం Annadatha Sukhibhava P M Kisan two point O రెండవ విడత పంపిణీ కార్యక్రమానికి ఈ ప్రాంగణానికి విచ్చేసినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల అభివృద్ధి కాంక్షకుడు, నిరంతర సాంకేతిక కృషివలుడు, యాభై వసంతాల రాజనీతిజ్ఞుడు, ఏడు దశాబ్దాల పైబడిన నిత్య నూతన యవ్వనుడు, రాయలసీమ రైతు బిడ్డ గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకి సాదర ఆహ్వానాన్ని మన అందరము కరతాళ ధ్వనుల మధ్య తెలియచేద్దాం. సాదర ఆహ్వానాన్ని తెలియచేస్తున్నాం సార్. పెండ్లిమర్రి రచ్చబండ కార్యక్రమానికి విచ్చేసిన అశేషమైనటువంటి రైతులు, వారి కుటుంబాలు గౌరవ ముఖ్యమంత్రి వర్యులకి కృతజ్ఞతలు తెలియచేశారు. ధన్యవాదాలు. ఇప్పుడు గౌరవ భారత ప్రభుత్వ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారి ప్రత్యక్ష ప్రసారాన్ని లైవ్ టెలికాస్ట్ ద్వారా మనందరితో కలిసి వీక్షించడానికి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు అంగీకరించారు. ఇప్పుడు ఆ ప్రత్యక్ష ప్రసారాన్ని మనందరం కలిసి వీక్షిద్దాం.